సైదాపురం మండలంలోని తిప్పిరెడ్డిపల్లి గ్రామంలో భూ రీసర్వే జరుగుతుంది. ఈ రీసర్వేను కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. వాళ్ళు పలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. సర్వేపై రెవెన్యూ అధికారులకు ఆయన పలు సూచనలు ఇచ్చారు. గ్రామంలో ఉన్న రెండు వందల యాభై ఎకరాల మేత పోరంబోకు భూములకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. భూమి లేని పేదలకు భూమి ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ రీసర్వేకు అందరూ సహకరించాలని కోరారు. ఎవరికైతే నోటీసులు ఇస్తారో వారు దగ్గరుండి భూమిని రీసర్వే చేయించుకోవాలని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవి, సర్వేర్ వెంకటేశ్వర్లు, ఆర్ఐ ప్రదీప్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామస్తులు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఎవరు అమ్మడం కొనడం అలాంటివి ఏమి ఉంటుందా?
అమ్ముతారు.
రిజిస్టర్ చేసి చేసుకోరా? మీరు ఎట్లా ఎలా చేస్తారా?
ఎక్కువ రైతులు ఏడంటే ఏడు నెల ఎక్కువ ఉండి నిలబడిపోయినారు సార్. అంటే కొద్ది కొద్దిగా ఉండి అమ్ముకుంటే టౌన్ మీద గెలిపి ఉన్నారు సార్. అది
కాబట్టి వాళ్ళ భూములు ఉన్నాయా ఇక్కడ? అన్ని అది కూడా కొనుక్కున్నారా?
ఇది అంటే ఈ తోటంతా కుటుంబం కొద్ది కొద్దిగా భిన్నాలు ఉన్నాయి సార్. ఆ భిన్నాలు మేము తీసుకున్నాం. అంటే అంటే మేము కొనుక్కుంటా కొన్ని అయినాయి. అంటే కొన్ని కరెక్ట్గా ఏంటంటే ఈ బాధలు సార్.
కలిస్తే వెళ్ళిపోతాం. వచ్చాను.
అన్నీ పక్కన ఏ కాగితాలు
ఏదో
తెచ్చారు.
నలభై నామున్నా తీసేయండి, మిగిలిన చేంజెస్ చేసుకోవచ్చు కదా.
ఐదు సంవత్సరాలు తిరిగి దెబ్బతిని భూమి.
ఇప్పుడు దీంట్లో మార్చుకోవచ్చా?
మళ్ళీ ఏంటంటే ఎన్ని మా చిన్న సార్ నేను ఎన్ని సార్ ఎన్ని కాగితాలు గొడవ దానికి సార్ అయ్యే ఎంజాయ్మెంట్ తెచ్చుకొని వేయించాను తెలియక నాకు ఎన్ని తెచ్చి
గొడవలు ఉన్నాయా? ఇప్పుడు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అదే వేరే వాళ్ళు అంటే మీకు చుట్టుపక్కల హద్దున్న వాళ్ళు ఎవరు అందరు ఉన్నారా?
మా తమ్ముడే సార్. అతను అన్న
ఒకటి మీదేనా? ఒకటి మీదే.
నేను వస్తున్నాను సార్.
ఎంతమంది ఉంటున్నారు? తక్కువ. మీ ఊర్లో ఎంతమంది ఉంటారు?
అంటే అన్ని యాభై ఏళ్ళు కదా సార్. మళ్ళీ చెప్పారు.
అంటే అంతేనా?
ర్యాలీ కూడా ఒకసారి
మీరు ఎవరైనా అటెండ్ అయ్యారా?
నేను అటెండ్ నేను లేను. ఆ రోజు గొడవ లేదు,
వాళ్ళ మధ్యలో ఏం గొడవలు? ఎవరికి ఎంత కావాలని అని మీకు లెక్క ఉంది, మీకు లెక్క అయితే ఉంది ఒక్కొక్కరికి ఎంత అని.
అయ్యేం లేదు
ఇప్పుడు పేరు అలా అయితే మార్పించుకోగలుగుతాం కదా. ఇప్పుడు
సార్. తిరిగాను సార్ నేను ఫస్ట్ ఫస్ట్లో తిరిగాను సార్. మళ్ళీ రెండు మాట గొడవలు ఏం లేదు సార్, గొడవలు ఏం లేదు.
గొడవలు ఉంటే
అయ్యేం లేదు.
మీరు ఇప్పుడు ఎయిత్ నుంచి స్టార్ట్ చేశారు, గ్రామ సభలు పెట్టారా?
ర్యాలీ పెట్టింది. మళ్ళా కూడా ఇంకో గ్రామం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.